తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ముస్లింలకు కేటాయించిన పథకాలు వారి భవిష్యత్తుకు భరోసా కల్పించే విధంగా ఉన్నాయని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫరూక్ షిబ్లీ అభిప్రాయపడ్డారు. గతంలో వైకాపా ప్రభుత్వం రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ బడ్జెట్ను నవరత్నాలకు మళ్లించి నమ్మక ద్రోహం చేసిందని మండిపడ్డారు. దేశంలో మొట్టమొదటిసారిగా ఇమాంలకు పదివేలు, మౌజంలకు ఐదు వేలు గౌరవ వేతనం ప్రకటించిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబేనని కొనియాడారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింల కోసం లక్ష రూపాయలు ప్రకటించారని తెలిపారు. విజయవాడలో హజ్ హౌస్ రావాలంటే తెదేపా ప్రవేశపెట్టిన దుల్హన్, విదేశీ విద్య తదితర పథకాలు అందాలంటే ముస్లింలు చంద్రబాబుకు అండగా ఉండాలని కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడాను వారి యొక్క మేనిఫెస్టోను ప్లస్ అని చెప్పేసి విడుదల చేసింది. అదేవిధంగా టీడీపీ కూడాను వాళ్ళ కూటమితో కలిసి ఒక మేనిఫెస్టోని విడుదల చేసింది. నవరత్నాల ప్లస్లో ముస్లింల కోసం మెన్షన్ చేసినటువంటి పాయింట్ ఏమిటంటే మసీదుల మరమ్మతుల కోసం మేము డబ్బులు కేటాయిస్తామని చెప్పేసి. ఈ ఐదు సంవత్సరాలు మీరు గాడిదలు కాసారా లేకపోతే గాడిదలు పళ్ళు తోమారా? మరి ఇప్పుడు పోనీ అది ఏమన్నా మీరు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే ఫండా? కాదు. అంటే వక్ఫ్ బోర్డుకి చెందినటువంటి అమౌంట్ని ఇవ్వడానికి కూడాను ఇన్ని ప్రాబ్లమ్స్ చేశారు. ఏదైతే టీడీపీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఉందో, ఈ రోజున మేనిఫెస్టోలో చూసుకుంటే కనుక ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తా అన్నారు. అదేవిధంగా ఈద్గాలు, ఖబ్రస్థాన్లు, ఎక్కడైతే ఈద్గా లేదో, ఎక్కడైతే ఖబ్రస్థాన్ లేదో అక్కడ స్థలాలు కేటాయిస్తామని చెప్పారు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి ముస్లిం మైనార్టీలపై అన్న సంగతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు గమనించాలి.